ఇది మన నేచర్ ఇంపార్టెంట్.
క్లోజ్ నొక్కేసి. ఇదేందో.
Hi friends, welcome to Praise the Lord అందరికీ. దేవుని యొక్క మహాకృపను బట్టి మరొకసారి ఈ రీతిగా మీతో కలిసి దేవుని యొక్క మాటలు మీతో పంచుకోవాలని ఈ రీతిగా మీ ముందుకు రావడం జరిగింది. మరి ప్రియ సహోదరి సహోదరులారా, మీరంతా కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు కృప ద్వారా అందరూ క్షేమంగా ఉన్నారని తలంచుతున్నాను. దేవుని యొక్క మహాకృపను బట్టి ఈరోజు మనం అందరం కలిసి దేవుని యొక్క వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. వాక్య ధ్యానంలోకి వెళ్ళే ముందు అందరం చిన్న ప్రార్థన చేసుకుని మనం ముందుకు సాగిపోదాం. దయచేసి ప్రతి ఒక్కరు కూడా కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థనలో ఏకీభవించుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. సకలాశీర్వాదములకు కారణభూతుడా మా ప్రభువా యేసయ్య, మధ్యాహ్న కాల సమయంలో ప్రభునాయన మా యొక్క ప్రియులతో కలిసి ఈ రీతిగా మీ యొక్క వాక్య భాగాన్ని పంచుకునే భాగ్యం మీరు మాకు అనుగ్రహించినందుకు మీకు వందనాలు. ఈ యొక్క సమయంలో ప్రభునాయన వాక్య భాగాలు వినుచుండగా ప్రభా, నాలో మీరుండి మీ యొక్క వాక్యాన్ని వెదజల్లుచుండగా ప్రభా, ప్రతి ఒక్క హృదయంలో మీ యొక్క వాక్యం నాటబడుటకు మీరు సహాయం చేయమని వినుచున్న బిడ్డలకు ప్రభా మంచి జ్ఞానం అనుగ్రహించమని, వినగల చెవిని గ్రహించగల మనసు నీకు బిడ్డలకు దయచేయమని అడుగుచున్నాను. ఈ యొక్క వాక్య సందేశం అంతా కూడా ప్రభా నాయన వెదజల్లుటతోటి ప్రభా ప్రతి ఒక్క హృదయంలో నాటబడుటకు మీరు సహాయం చేయమని అడుగుచున్నాను. నన్ను నేను తగ్గించుకుంటూ ప్రభా నీ నామాన్ని హెచ్చిస్తూ ముందుకు సాగిపోయే భాగ్యం మీరు మాకు అనుగ్రహిస్తారని నమ్ముచు నా ప్రభును నీ ప్రియ కుమారుడైన యేసుక్రీస్తు నామములో అడుగుచున్నా మా పరమ తండ్రి, ఆమేన్. ప్రియ సహోదరి సహోదరులారా, మనం దేవుని యొక్క వాక్యం చదువుకుందాం. రోమీయులకు రాసినటువంటి పత్రిక 12వ అధ్యాయం 18వ వచనం చదువుకుందాం. రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 18వ వచనం చదువుకుందాం. శక్యమైతే మీ చేతనైనంత మట్టుకు సమస్త మనుషులతో సమాధానముగా ఉండుడి. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, శక్యమైతే మీ చేతనైనంత మట్టుకు సమస్త మనుషులతో సమాధానముగా ఉండాలని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది.
క్రైస్తవులైనటువంటి మనము, విశ్వాసులమైనటువంటి మనము, దేవుని రక్షణను పొందుకున్నటువంటి మనము ఆయన యొక్క రాజ్యంలో చేర్చబడాలంటే మనము దేవుని ద్వారా ఏ సమాధానాన్ని అయితే మనం పొందుకొని ఉన్నామో, మనము కూడా అట్టి సమాధానాన్ని కలిగి సమస్త మనుషులతో సమాధానం కలిగి జీవించవలసిన వారమై ఉంటున్నాము. మన యొక్క వ్యక్తిగత జీవితాలలో, కుటుంబ జీవితంలో, సంఘాలలో, ఈ యొక్క వ్యక్తుల మధ్య సమాధానం లేనటువంటి పరిస్థితి. దేవుని యొక్క రాకడ సమీపముగా ఉంది కనుక ఈ యొక్క అంత్య దినాలలో జీవిస్తున్నటువంటి మనము ప్రతి ఒక్కరి జీవితాలలో మనకు సమాధానం అనేది చాలా ప్రాముఖ్యమై ఉంటున్నది. మన యొక్క దైనందిన జీవితంలో, విశ్వాస జీవితంలో ముందుకు సాగిపోతున్నటువంటి మనము అనేకులమైనటువంటి క్రైస్తవుల జీవితాలలో సమాధానం లేనటువంటి పరిస్థితి. ఎందుకు ఈ యొక్క సమాధానము లేకుండా పోతుంది? క్రైస్తవులు అయినటువంటి మనము విశ్వాసులముగా మనము సమాధానాన్ని కలిగి ఉండవలసిన వారమై ఉంటున్నాము. సమాధానము మనకి ఏ రీతిగా వస్తుందంటే మనము ముందుగా వెతకాల్సింది మన యొక్క జీవితంలో మనం సమాధానాన్ని వెతికి వెంటాడవలసిన వారమై ఉంటున్నాం. దేవుని యొక్క సన్నిధిలో మనం సమాధానాన్ని వెతకాలి. ఆయన సమాధానకర్త అయినటువంటి దేవుడై ఉంటున్నాడు. మన యొక్క విశ్వాస జీవితంలో మనం ముందుకు సాగిపోతున్నటువంటి మనము సమాధానాన్ని కలిగి జీవించాలి. ఒకరి ఎడల ఒకరు సమాధానం కలిగి ఉండాలి. ఆయన యొక్క బల్లలో చేయి వేస్తున్నటువంటి మనము సమాధానాన్ని కలిగి జీవించాలి. ఎవరితో శత్రుత్వం ఉన్నా, ఒకరితో వైరమ్యం ఉన్నా, ఒకరితో సమాధానం లేకుంటున్నా, ఒకరితో ఒకరము సమాధానం కలిగిన తరువాతే, మన యొక్క పొరుగు వారితో సమాధాన పడిన తరువాతనే మనం ఆయన యొక్క బల్లలో మనం పాలు పొందవలసిన వారమై ఉంటున్నాం. ఎందుకంటే సమాధాన పరచబడు వారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడుతున్నారని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. మత్తయి రాసిన సువార్త 5వ అధ్యాయం 9వ వచనం చదువుకుందాం. సమాధాన పరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడుదురు. మనం సమాధానపరచబడితేనే మనం దేవుని కుమారులమవుతాం. రక్షింపబడినటువంటి మనము, దేవుని యొక్క విశ్వాసంలో సాగిపోతున్నటువంటి మనము, మనం సమాధానం గలవారమైతేనే మనం దేవుని కుమారులుగా పిలువబడతాం. మన యొక్క విశ్వాస జీవితంలో మనం ఎంత భక్తి చేసినా, మనము ఎంత విశ్వాసము కలిగి జీవించినా, మన యొక్క తోటి వారితో సమాధానం కలిగి జీవించకపోతే ఆయన కుమారులుగా పిలువబడం. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, మనం సమాధానం కలిగి ముందుకు సాగిపోవలసిన వారమై ఉంటున్నాం. సమాధానం అనేది మన యొక్క విశ్వాస జీవితంలో చాలా ప్రాముఖ్యమై ఉంటున్నది. సమాధానం అనేది ప్రతి ఒక్క విశ్వాసి కలిగి ఉండవలసినటువంటిది. మొదటిగా మనము దేవునితో సమాధానం కలిగి జీవించాలని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది.
రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 1వ వచనంలో సెలవిస్తున్నటువంటి మాట, మనం సమాధానం కలిగి జీవించాలి. కాబట్టి ప్రియ సహోదరులారా, మనం దేవునితో సమాధానం కలిగి జీవిస్తూ ముందుకు సాగిపోవలసిన వారమై ఉంటున్నాం. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, సమాధానం అనేది మన యొక్క విశ్వాస జీవితంలో చాలా ప్రాముఖ్యమై ఉంటున్నది. సమాధానం కలిగి మనం ముందుకు సాగి మనం దేవునితో సమాధానం కలిగి జీవించాలి. మొదటిగా మనం దేవునితో సమాధానం కలిగి జీవిస్తే ఆయన సమాధానకర్త అయినటువంటి దేవుడు మన యొక్క ప్రతి పాపము నుంచి విడిపించి మనల్ని పవిత్రులుగా చేసేటటువంటి దేవుడై ఉంటున్నాడు. రోమీయులకు రాసినటువంటి పత్రిక 5వ అధ్యాయం మొదటి వచనం చదువుకుందాం. కాబట్టి విశ్వాస మూలమున మనము నీతిమంతులుగా తీర్చబడి, కాబట్టి విశ్వాస మూలమున మనము నీతిమంతులుగా తీర్చబడి మన ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా దేవునితో సమాధానము కలిగి ఉందము. ఈ రీతిగా దేవుని యందు విశ్వాసం ఉంచడం ద్వారా మనం నీతిమంతులుగా తీర్చబడతాం. తద్వారా దేవునితో మనం సమాధానం కలిగి జీవించవలసిన వారమై ఉంటున్నాం. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ఒకవేళ మనం సమాధానం కలిగి జీవించకపోతే, మన యొక్క జీవితాలలో సమాధానం లేకపోతే, మన యొక్క కుటుంబంలో సమాధానం లేకపోతే, మన యొక్క సంఘములో సమాధానం లేకపోతే, మన యొక్క సహోదరుల మధ్య సమాధానం లేకపోతే, మనం ముందుగా చేయవలసినటువంటి పని మనం దేవునితో సమాధానం కలిగి జీవించాలి. దేవుని యందు విశ్వాసం ఉంచి ఆయనకు వ్యతిరేకమైనటువంటి కార్యాలన్నిటిని విడిచిపెట్టి, పాప జీవితమును విడిచిపెట్టి, దేవుని యందు విశ్వాసం ఉంచి దేవుని దగ్గర మనము మన యొక్క పాపములను విడిచిపెట్టినట్లయితే దేవుడు మనల్ని నీతిమంతులుగా తీర్చి మనకు సమాధానాన్ని అనుగ్రహించే దేవుడై ఉంటున్నాడు. కాబట్టి ఈ యొక్క మధ్యాహ్న కాల సమయంలో ప్రతి ఒక్కరం కూడా దేవుని యొక్క సమాధానం కలిగి జీవించవలసిన వారమై ఉంటున్నాం. మొదటిగా మనకు సమాధానం కావాలంటే మనము దేవునితో సమాధానం కలిగి జీవించాలి. రెండవదిగా చదువుకుందాం. ఆయన సమాధానకర్త అయినటువంటి దేవుడు మనకు సమాధానాన్ని అనుగ్రహించేటువంటి దేవుడు అయి ఉంటున్నాడు కనుక రెండవది సంఘముతో మనం సమాధానం కలిగి జీవించాలి. దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ అపోస్తుల కార్యములు 9వ అధ్యాయం 31వ వచనం చదువుకుందాం. కావున యూదయ, గలిలయ, సమరయ దేశములందంతటా సంఘము క్షేమాభివృద్ధి నొందుచు సమాధానం కలిగి ఉండెను. మరియు ప్రభువునందు భయమును పరిశుద్ధాత్మ ఆదరణయు కలిగి నడుచుకొనుచు విస్తరించుచుండెను. ఆమేన్.
సంఘము క్షేమాభివృద్ధి కలిగి జీవించాలంటే, సంఘములో క్షేమం ఉండాలంటే, సంఘ సభ్యుల మధ్య సంఘములో సమాధానం చాలా అవసరమై ఉంటున్నది గనక మనం సంఘముతో మనం సమాధానం కలిగి జీవించవలసిన వారమై ఉంటున్నాం. మొదటిగా మనం సమాధానం పొందుకోవాలంటే సమాధానకర్త అయిన దేవునితో మనం సమాధానపరచబడాలి. రెండవది, మనలో సమాధానం కావాలంటే, మన యొక్క కుటుంబంలో మనం సమాధానం పొందుకోవాలంటే మనం సంఘముతో సమాధానం కలిగి జీవించాలి. ఈ యొక్క అంత్య దినాలలో జీవిస్తున్నటువంటి మనము ఈ యొక్క సంఘాలలో చూసుకున్నట్లయితే అనేక వ్యక్తుల మధ్య, చాలామంది మధ్య కలహాలు, ఈ యొక్క అసూయలు, ద్వేషాలు, వీటన్నిటి ద్వారా సంఘములో సమాధానం లేనటువంటి పరిస్థితి. దేవుని యొక్క భక్తుడు సెలవిస్తున్నటువంటి మాట, కొరింథీ సంఘానికి రాస్తున్నప్పుడు తెలియజేస్తున్నటువంటి మాట చదువుకుందాం. మొదటి కొరింథీ పత్రిక 1వ అధ్యాయం 10వ వచనం, 11వ వచనం చదువుకుందాం. సహోదరులారా, మీరందరూ ఏకభావంతో మాటలాడవలెననియు, మీలో కక్షలు లేక ఏక మనస్సుతోనూ ఏక తాత్పర్యముతోనూ మీరు సన్నద్ధులై ఉండవలెననియు మన ప్రభు అయిన యేసుక్రీస్తు పేరట మిమ్మల్ని వేడుకొనుచున్నాను. నా సహోదరులారా, మీలో కలహములు కలవని మిమ్మును గూర్చి క్లోయో ఇంటి వారి వలన నాకు తెలియవచ్చెను. ఆమేన్. భక్తుడైనటువంటి పౌలు సెలవిస్తున్నటువంటి మాట కొరింథీ సంఘానికి రాస్తున్నప్పుడు తెలియజేస్తున్నాడు. ఏమంటున్నాడు? సంఘము మీరంతా కూడా ఏకభావంతో మాట్లాడాలి, మీ మధ్య కలహాలు ఉండకూడదు, కల్మషం అనేది ఉండకూడదు, ఒకరి ఎడల ఒకరు అసూయ కలిగి జీవించొద్దు, ఏక తాత్పర్యంతో ఏక మాటతో మీరు జీవించాలి, తద్వారా మీరు సమాధానంగా ఉంటారని భక్తుడైనటువంటి పౌలు తెలియజేస్తున్నటువంటి మాట. కానీ ఈ దినాలలో సంఘాలలో చూస్తే ఎక్కడ చూసినా ఆ దినాలలో కొరింథీ సంఘంలో ఏ రీతిగా అయితే ఆ యొక్క సమాధానం లేనటువంటి పరిస్థితి ఉందో, కక్షలు ఏ రీతిగా ఉన్నాయో, అసూయ ఏ రీతిగా ఉందో, కలహాలు ఏ రీతిగా అయితే ఉన్నాయో, ఈ దినాలలో అనేక సంఘాలలో ఈ యొక్క కక్షలు, కలహాలు, అసూయలు, ఒకరు ఒకరు బాగుపడుతుంటే ఓర్వలేనటువంటి పరిస్థితిలో జీవిస్తున్నటువంటి పరిస్థితి. సంఘములో ఒకరు పాట పాడితే ఓర్వలేనటువంటి పరిస్థితి, సంఘములో ఒకరు వాక్యం చదివితే ఓర్వలేనటువంటి పరిస్థితి, సంఘములో ఒకరు వాక్యము బోధిస్తే ఓర్వలేనటువంటి పరిస్థితి. ఏ రీతిగా అయినా వాళ్ళని దేవుని యొక్క మార్గం నుంచి చెడగొట్టడానికి అసూయ కలిగి, కలహాలు కలిగి, వారి మీద అనేక నిందలు మోపుచు జీవిస్తున్నటువంటి పరిస్థితి. తద్వారా ఈ యొక్క సంఘంలో సమాధానం అనేది కొదువైపోతుంటుంది, సమాధానం లేనటువంటి పరిస్థితి. మళ్ళా వాక్యం వింటుంటే వింటూనే ఉంటారు, వాక్యం వింటూ వాక్యాన్ని అనుసరించి జీవించలేక ఆ యొక్క బల్లలో చేయి వేయబోతున్నటువంటి మనము మన యొక్క సహోదరులతోటి, మన యొక్క పొరుగు వారితోటి, మన యొక్క సంఘముతోటి మనం సమాధాన పడిన తరువాతనే మనం దేవుని యొక్క బల్లలో పాలు పొందాలి. దేవుని యొక్క కుమారులుగా మనం పిలువబడాలంటే మనం సమాధానపరచబడాలి. సమాధానపరచబడు వారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడతారని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ఈ యొక్క సమయంలో మనం దేవునితో సమాధానం కలిగి జీవించవలసిన వారమై ఉంటున్నాం. రెండవదిగా మనము సంఘముతో సమాధానం కలిగి జీవించాలి. మూడోది చదువుకుందాం. మనం మన యొక్క పొరుగు వారితో సమాధానం కలిగి జీవించాలి. కీర్తనలు 28వ కీర్తన 3వ వచనంలో సెలవిస్తున్నటువంటి మాట, మన యొక్క పొరుగు వారితో మనము సమాధానం కలిగి జీవించాలి. మనకు అందరితో సమాధానం ఉంటుంది, కానీ మన యొక్క సహోదరులతో, మన యొక్క పొరుగు వారితో సమాధానం ఉండదు. ఓర్వలేనటువంటి పరిస్థితి. మన యొక్క సహోదరుల, మన యొక్క పొరుగువారి ఎడల అసూయ కలిగి జీవిస్తుంటాం. కానీ దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించవలెనని. దేవుని యొక్క ఆజ్ఞను మనం మీరి మన యొక్క సహోదరుల ఎడల, మన యొక్క పొరుగువారి ఎడల అసూయను కనుపరుస్తూ, కలహాలు కనుపరుస్తూ, వారి యందు అనేక నిందలు మోపుతూ మనం ముందుకు సాగిపోతుంటాం. కానీ మనం క్రైస్తవం అని చెప్పుకుంటూ తిరుగుతుంటాం. కానీ దేవుడు కోరుకుంటుంది అది కాదు. ఈ యొక్క మధ్యాహ్న కాల సమయంలో ఆయన సమాధానాన్ని కోరుకుంటున్నటువంటి దేవుడై ఉంటున్నాడు. ఆయన సమాధానకర్త అయి ఉంటున్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, మన యొక్క పొరుగు వారి ఎడల మనం సమాధానం కలిగి జీవించాలి. మన యొక్క అసూయను విడిచిపెట్టాలి. వారి ఎడల ఉన్నటువంటి కలహాలను మనం తీసివేయాలి. వారితో సమాధానం కలిగి మనం ఏ రీతిగా అయితే దేవుని యొక్క ప్రేమను మనం పొందుకొని ఉన్నామో ఆ యొక్క ప్రేమను మన యొక్క పొరుగు వారి ఎడల మనం కనుపరచాలి. వారితో సమాధానం కలిగి జీవించాలి. తద్వారా దేవుడు మన యొక్క వ్యక్తిగత జీవితాలలో, మన యొక్క కుటుంబాలలో సమాధానాన్ని అనుగ్రహించేటటువంటి దేవుడై ఉంటున్నాడు. వారితో, మన యొక్క పొరుగు వారితో మనం సమాధానం కలిగి జీవిస్తే దేవుని యొక్క బిడ్డలుగా దేవుడు మనల్ని స్వీకరిస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఇంకొక వచనం చదువుకొని మనం ముందుకు సాగిపోదాం. నాలుగవది, మన ప్రతివాదితో మనం సమాధానం కలిగి జీవించాలి. దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. మత్తయి రాసిన సువార్త 5వ అధ్యాయం 25వ వచనం సెలవిస్తున్నటువంటి మాట చదువుకుందాం. నీ ప్రతివాదితో నీవు త్రోవలో ఉండగానే త్వరగా వానితో సమాధానం పడుము. లేని ఎడల ఒకవేళ నీ ప్రతివాది నిన్ను న్యాయాధిపతికి అప్పగించును, న్యాయాధిపతి నిన్ను బంట్రోతుకు అప్పగించును, అంతటా నీవు చెరసాలలో వేయబడుదువు.
హల్లెలూయా. కాబట్టి ప్రియ సహోదరులు సహోదరులారా, మన యొక్క శత్రువుతో, మన యొక్క ప్రతివాదితో కూడా మనం సమాధానపరచబడాలి, సమాధానం కలిగి జీవించాలి. క్రైస్తవులుగా పిలువబడుతున్నటువంటి మనము, విశ్వాసులుగా పిలువబడుతున్నటువంటి మనము దేవుని కుమారులుగా అనిపించుకోవాలంటే, దేవుని కుమారులుగా మనం పిలువబడాలంటే మొదటిగా మనం సమాధానపరచబడాలి. మొదటిగా మనం దేవునితో సమాధానం కలిగి జీవించాలి. దేవునితో సమాధానం కలిగి జీవించాలంటే దేవునికి ఆయస్కరమైనటువంటి మార్గములు మన యందున్నామో చూసుకోవాలి. దేవునికి వ్యతిరేకమైనటువంటి కార్యాలు మనం చేస్తున్నామేమో గ్రహించుకోవాలి. దేవునికి ఇష్టమైన కార్యాలు చేస్తూ మన యొక్క ప్రతి పాపమును విడిచిపెట్టి విశ్వాసము ద్వారా దేవునికి ప్రార్థించటం ద్వారా దేవుడు మనల్ని పవిత్రులుగా చేసి ఆయన యొక్క సమాధానాన్ని అనుగ్రహించే దేవుడై ఉంటున్నాడు. అదేవిధంగా రెండవది, మనం సంఘముతో సమాధానం కలిగి జీవించాలి. సంఘంలో ఎటువంటి కలహాలు ఉన్నప్పటికీ, ఎటువంటి విద్వేషాలు ఉన్నప్పటికీ, సంఘంలో యొక్క కలహాలను, విద్వేషాలను, అసూయను విడిచిపెట్టి ఒకరినొకరు ప్రేమించుకుంటూ, ఒకరినొకరు హెచ్చించుకుంటూ, ఒకరినొకరు ఘనపరుస్తూ మనం సమాధానం కలిగి జీవించవలసిన వారమై ఉంటున్నాం. సమాధానం అనేది ఈ యొక్క అంత్య దినాలు జీవిస్తున్నటువంటి మనము చాలా అవసరమై ఉంటున్నది. ఈ యొక్క సమాధానం లేక అనేక మంది నశించిపోతుంటారు. ఈ యొక్క సమాధానము దేవుడు మాత్రమే అనుగ్రహించగలడు. ఆయన సమాధానకర్త అయినటువంటి దేవుడై ఉంటున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. మొదటిది, మనం సమాధానపరచబడాలంటే దేవునితో సమాధానం కలిగి జీవించాలి. రెండవది, సంఘముతో సమాధానం కలిగి జీవించాలి. మూడవది, మన యొక్క పొరుగు వారితో మనం సమాధానం కలిగి జీవించాలి. నాలుగవది, మన ప్రతివాదితో మనం సమాధానం కలిగి జీవించాలి. తద్వారా మన యొక్క జీవితంలో, మన యొక్క వ్యక్తిగత జీవితంలో, మన యొక్క విశ్వాస జీవితంలో, మన యొక్క సంఘంలో దేవుడు మనకు సమాధానాన్ని అనుగ్రహిస్తాడు. సమాధానకర్త అయినటువంటి దేవుణ్ణి అనుసరిస్తూ మనం ముందుకు సాగిపోవలసిన వారమై ఉంటున్నాం. ఈ యొక్క విశ్వాస దేవుని యొక్క మహాకృపను బట్టి గత 30 సంవత్సరాలుగా దేవుని యొక్క సంఘ పరిచర్యలో వాడబడటానికి దేవుడు నాకు ఎంతగానో కృప చేసి ఉన్నాడు. ఈ రీతిగా విశ్వాస జీవితంలో ప్రయత్నం చేస్తున్న సమయంలో, ముందుకు సాగిపోతున్నటువంటి ఈ యొక్క సమయంలో, గత 2 సంవత్సరాలుగా సంఘ పరిచర్యలో, దేవుని యొక్క పరిచర్యలో ఎక్కువగా వాడబడలేకపోతున్నప్పుడు దేవుని యొక్క మహాకృపను బట్టి ఈ యొక్క యూట్యూబ్ ద్వారా, ఈ యొక్క ఫేస్బుక్ ద్వారా దేవుని యొక్క పరిచర్యను కొనసాగించడానికి, దేవుడు నాకు అనుగ్రహించినటువంటి యొక్క తలాంతులను ఉపయోగించుకోవడానికి దేవుడు ఎంతగానో కృప చేసి నన్ను ముందుకు నడిపిస్తున్నాడు. ఈ యొక్క దేవుని యొక్క సమాధానాన్ని కలిగినటువంటి నేను ఈ యొక్క సమాధాన సువార్తను ప్రకటించడానికి దేవుడు ఎంతగానో కృప చేస్తున్నాడు. హల్లెలూయా.
ఈ యొక్క సమాధాన సువార్త ప్రకటిస్తున్నప్పుడు అనేక మంది, కొంతమంది సంఘంలో కానీ బయట కానీ నాకు వ్యతిరేకముగా, సంఘానికి వ్యతిరేకంగా ఈ యొక్క కార్యక్రమాలు జరిగిస్తున్నాడని అసూయ కలిగి ఇలా వారు ఎన్నో నా మీద నిందలు మోపుతూ ముందుకు సాగిపోతున్నారు. కానీ దేవుని యొక్క మహాకృపను బట్టి నేను సమాధానకర్త అయిన ఆ యొక్క సమాధాన సువార్తను దేవుడు నాకు అనుగ్రహించిన తలాంతులను బట్టి ఈ రీతిగా నేను ముందుకు సాగిపోవడానికి దేవుడు కృప అనుగ్రహిస్తున్నాడు. దేవుని మహాకృపను బట్టి దేవుడు పాటలు పాడే తలాంతునిచ్చినాడు, డ్రమ్ కొట్టే తలాంతునిచ్చినాడు, వాక్యం బోధించే తలాంతునిచ్చినాడు, వాక్యం చదివే తలాంతునిచ్చినాడు. కాబట్టి దేవుడిచ్చినటువంటి ఆ యొక్క తలాంతులను దేవుని కొరకే వాడబడాలనే ఉద్దేశంతో ఈ యొక్క ప్రోగ్రాం మేము ముందుకు సాగిస్తున్నాం. శక్యమైతే సమస్త మనుషులతో సమాధానం ఉండాలని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ఈ యొక్క సమయంలో నాకు వ్యతిరేకముగా అసూయ కలిగి, నాకు వ్యతిరేకంగా చెడ్డ తలంపులు కలిగి నా మీద నింద మోపుతున్న ప్రతి ఒక్క సహోదరుల కొరకు నేను ఎల్లప్పుడూ కూడా ప్రార్థిస్తున్నాను. వారందరూ కూడా దేవుని యొక్క సమాధానాన్ని పొందుకోవాలని ఆశపడుతున్నారు. దేవుని యొక్క సన్నిధిలో వారు సమాధానము కలిగి దేవుని యొక్క ప్రేమను కలిగి ముందుకు సాగిపోతారని నేను దేవుని దగ్గర వేడుకొంచున్నాను, వారి కోసం ప్రార్థిస్తున్నాను. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ఒకవేళ మనము కూడా మన యొక్క సహోదరుల యందు కానీ, మన యొక్క సంఘములో కానీ, మన యొక్క వ్యక్తిగత జీవితంలో, కుటుంబ జీవితంలో ఎవరితోనైనా అసమాధానము కలిగి, ఎవరి ఎడలన్నా మనము అసూయ కలిగి జీవిస్తున్నట్లయితే వాటిని విడిచిపెట్టి దేవుని ప్రేమను బట్టి వారిని క్షమించి సమాధానం కలిగి ఆయన యొక్క బలలో మనం చేయవలసిన వారమైంటున్నాం. సమాధాన పరచబడు వారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడుదురు. దేవుని కుమారులుగా మనం పిలువబడాలంటే మనం ప్రతి ఒక్కరితో మనం సమాధానం కలిగి జీవించవలసిన వారమైంటున్నాం. మన యొక్క విశ్వాస జీవితంలో ఆయన యొక్క రాజ్యంలోకి మనం ప్రవేశించాలంటే, ఆ యొక్క అంత్య దినాలలో ఆయన రాకడ సమయంలో మనం ఎత్తబడాలంటే ముందుగా మనము దేవునితో సమాధానం కలిగి జీవిస్తూ, ఒకరి ఎడల ఒకరు సమాధానం కలిగి జీవిస్తూ, సంఘముతో సమాధానం కలిగి జీవిస్తూ, మన యొక్క ప్రతివాదితో సమాధానం కలిగి జీవించినట్లయితే దేవుడు మనల్ని, మన యొక్క కుటుంబాలని ఆశీర్వదించి జీవిస్తాడు గనక అలాగ చేసి మనం ముందుకు సాగిపోదాం. దయచేసి అందరూ కూడా కళ్ళు మూసుకున్నట్లయితే వాక్యం కొరకు మనం ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం, స్తోత్రం. సకల ఆశీర్వాదములకు కారణభూతుడా మా ప్రభు యేసయ్య, ఈ యొక్క మధ్యాహ్న కాల సమయంలో ప్రభా, ఈ యొక్క కొద్ది నిమిషాలు ప్రభా, మా యొక్క ప్రియులతో కలిసి ఈ రీతిగానైనా వాక్యాన్ని అందించుటకు మీరు మాకు అనుగ్రహించిన కృపను బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఈ యొక్క సమాధానం అనేటువంటి యొక్క సువార్తను ఇక్కడ బోధించుటకు మీరు మాకు అనుగ్రహించిన కృపను బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం.
ఒకవేళ నిజమే ప్రభువా, మేము ఎవరి ఎడల అయినా అసూయ కలిగి ప్రభా నాయనా, చెడ్డ తలంపులు కలిగి వారి ఎడల మేము జీవించినట్లయితే మమ్మల్ని క్షమించమని అడుగుచున్నాం. ఇప్పుడే ప్రభా నాయనా, మా యొక్క చెడు తలంపులను, మా యొక్క చెడు ఆలోచనలను మేము విసర్జించి వారిని ప్రేమిస్తూ ప్రభా నాయనా, మా యొక్క సహోదరుల ఎడల మేము సమాధానం కలిగి జీవించే భాగ్యం మాకు అనుగ్రహించమని అడుగుచున్నాం. ఇప్పటి వరకు ప్రభా నాయనా, మేము ఒకవేళ నీకు వ్యతిరేకంగా జీవించినట్లయితే మమ్మల్ని క్షమించమని అడుగుచున్నాం. నీ యొక్క సమాధానాన్ని మాకు అనుగ్రహించమని అడుగుచున్నాం. నీ యొక్క సమాధానాన్ని పొందుకున్న బిడ్డలుగా విశ్వాసంలో మేము ముందుకు సాగిపోవుటకు, నీ యొక్క పరిచర్యలో ముందుకు సాగిపోవుటకు మీరు సహాయం చేయమని అడుగుచున్నాం. ఈ యొక్క ప్రార్థనలు ఏకీభవిస్తున్నటువంటి ప్రతి ఒక్క బిడ్డ హృదయంలో నీ యొక్క వాక్యాన్ని నాయన మీరు నాటమని అడుగుచున్నాం. ఈ యొక్క వాక్యం వారి యొక్క హృదయాలలో ఫలించుటకు సహాయం చేయమని అడుగుచున్నాం. ఈ యొక్క ప్రార్థనలు ఏకీభవిస్తున్న బిడ్డలు ప్రభా, ఎవరైనా బలహీనులై ఉంటే వారిని మీరు బలపరచమని అడుగుచున్నాం. అనారోగ్యంతో ఉంటే ప్రభా, మీరు వారిని స్వస్థపరచమని అడుగుచున్నాం. వారి యొక్క ఆలోచనలను మీరు సఫలం చేయమని అడుగుచున్నాం. ఇంకా బిడ్డలు నాయన విశ్వాసంలో ఇంకా బలముగా ముందుకు సాగుటకు మీరు సహాయం చేయమని అడుగుచున్నాం. మరలా నీ యొక్క రాకడ ఆలస్యమైతే ప్రభా, మరొక దినం మేము ఈ రీతిగా కలుసుకున్నటకు మీరు మాకు సహాయం చేయమని నా ప్రభువును నీ ప్రియ కుమారుడైన యేసుక్రీస్తు నామములో అడుగుచున్నాం మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ ప్రైజ్ the Lord.